మద్యపాన నిషేధం అయితే ఎత్తేసింది కానీ ప్రస్తుత కూటమి ప్రభుత్వం బెల్ట్ షాపులు విచ్చలవిడిగా పెరిగిపోతే మాత్రం చూస్తూ ఊరుకో అని చెప్తుంది. తాజాగా Chandrababu నాయుడు గారే కీలక ఆదేశాలు జారీ చేశారు. రాష్ట్రంలో ఇప్పటికీ కొన్ని ప్రాంతాల్లో బెల్ట్ షాపులు నడుస్తున్నాయి, వాటిని ఉపేక్షించొద్దు అంటూ అధికారులను ఆదేశించారు. ఏ దుకాణం నుంచి మద్యం సరఫరా చేశారనే దానిపై నిఘా పెట్టి కఠిన చర్యలు తీసుకోవాలన్నారు. ఉచిత ఇసుక సరఫరాలు అక్కడక్కడ సమస్యలు ఉన్నాయని వాటి మీద కూడా దృష్టి పెట్టాలి అని కోరారు. అంటే వాస్తవానికి మొన్న మధ్యన ఎవరు ఆయన కొలికపూడి శ్రీనివాస్ అనుకుంటా ఎమ్మెల్యే, తిరువూరు ఎమ్మెల్యే, ఆయన అలాగే ఆయన నియోజకవర్గంలో నూట యాభై ఒక్క బెల్ట్ షాపులు ఉన్నాయని చెప్పి ఆయన రంగంలోకి దిగి వాటన్నింటినీ మూయించేసే ప్రయత్నం చేశారు, కీలక ఆదేశాలు జారీ చేశారు. ఓకే, అది శభాష్ అని అనిపించుకుంది ఆ నిర్ణయం. ప్రతి నియోజకవర్గంలో ప్రతి ఎమ్మెల్యే అలా కనుక చేస్తే అద్భుతం. ఇప్పుడు Chandrababu నాయుడు గారు ఆదేశాలు జారీ చేశారు కాబట్టి, అధికారులకు ఆదేశాలు జారీ చేశారు కాబట్టి ఇక ఆ ప్రయత్నం చేస్తారేమో. ఒక రకంగా బెల్ట్ షాపులు అనేవి నిషేధించకపోతే మద్యం విచ్చలవిడిగా అమ్మకాలు పెరిగిపోతాయి. అంతేకాదు మద్యంలో నాణ్యత తగ్గుతుంది, మద్యం ధరలు పెరుగుతాయి, అలాగే ఆ మందు ప్రియులు తాగే వాళ్ళ సంఖ్య కూడా పెరుగుతుంది. అది చాలా కుటుంబాలను రోడ్డును పడేస్తుంది. మరి నిజంగా బెల్ట్ షాపుల విషయంలో Chandrababu గారి ఆదేశాలు ఎంతవరకు సక్రమంగా పాటిస్తారనే చూడాలి.